హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాం కదా ఆ గుడికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంకా అక్క వాళ్ళందరూ పనులు అయితే మొదలెట్టారనమాట తెల్లవారి తెల్లవారి. అయితే మా అబ్బాయి ఇంకా లెగలేదు. ఇంకా తెల్లవారి పల్లెటూర్లలో ముగ్గులు ఇవన్నీ ఉంటాయి కదా, కర్రల పొయ్యి మీద వాటర్ అయితే పెట్టారు, గుడికి వెళ్ళాలని అందరూ కంగారు అనమాట. ఇక్కడ ఏంటంటే చిన్న వీడియో అయితే తీసాను, బయటకు వచ్చి ముగ్గులు అవన్నీ వేస్తాను. ఇంకేంటంటే రెడీలు అయిపోతున్నాము. మా ఇంట్లో మా నాన్న అయితే హడావిడి చేస్తాడండి, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని గోలెట్టేస్తారు ముందే. ఇంకా పిల్లలు అందరూ ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరు అలా రెడీ అయిపోయారు. టిఫిన్ అయితే అక్క వాళ్ళు చేస్తారు, ఇడ్లీ దోశ చేశారనమాట. ఇంకా అందరం గుడికి రెడీ అయిపోయాం. ఇప్పుడైతే పాలాభిషేకం అనమాట హనుమంతుడికి, ఆంజనేయ స్వామికి. పాలు అవి తీసుకొని ప్యాకెట్స్ అవి తీసుకున్నాం అనమాట. ప్యాకెట్స్ తీసుకొని అయితే గుడికి స్టార్ట్ అవుతున్నాము. అలా చిన్న వీడియో అయితే తీసాను. మా నాన్నగారు అయితే టిఫిన్ చేశారు. అక్కేమో పసుపు నీళ్ళు అవి జల్లి గుడికి వెళ్తున్నాం కదని ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లడానికి పసుపు అవి కలుపుతున్నారనమాట. అంటే బయట నుంచి పాలు ఇవన్నీ తీసుకొచ్చారు కదా, ఇంకా మా నాన్న బయటకు అటు ఇటు తిరుగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా పసుపు నీళ్ళు అన్నీ కలిపేసి రెడీ చేసి అన్నీ జల్లుతుందనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క బిజీ బిజీగా. నేను మాత్రం ఫోన్ తీసుకొని వీడియోలు అవి తీసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఫోన్లు అవి చూసుకుంటున్నారు. ఇంకా అందరి మీద పసుపు నీళ్ళు అవి జల్లేసి గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. తెల్లవారి 9 గంటలకు వెళ్ళాలన్నారు. అలా అలా చాలా లేట్ అయిపోయింది అనమాట గుడికి వెళ్దామని. నేనైతే ఇలా రెడీ అయ్యాను. సేమ్ టు సేమ్ మా పాపకి నాది సేమ్ టు డ్రెస్ అండి. అంటే నేను శారీ కట్టాను, కలర్ సేమ్ అనమాట. పాపది కూడా సేమ్ అదే కలరు. రెడీ అయ్యని చెప్పి చిన్న వీడియో అయితే మా పాప తీస్తుంది. పదండి అక్క, పాలు పట్టుకో బాబా, పద బాబా పద. వచ్చినప్పుడు వీడియో తీసుకుంటాను అక్క. రండి అక్క, అక్క రండి అక్క, పదండి. రామాక, రా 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 వచ్చేయడం అలాగాను. అప్పుడు చూడు ఉపయోగం ఎట్టేస్తాను.
మా చెప్పులు వేసుకుంటారు లేదా?
చెప్పులు.
హరి ఓం. మైక్ స్వామి, ఇంకో మైక్ ఉంటే తెచ్చిండి అయ్యా. అయం ముహూర్త. మాట్లాడకూడదు అలాగా. శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో కూర్చునేసేసి రామనామ జపం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయ అంటే వస్తాడా రామ ఆంజనేయ స్వామి? రాడు. ఎందుకని? ఆయన అనుకుంటే వస్తాడు. అలా వచ్చి ఈ పాదాల దగ్గర పోయాలి కూడా.
దైవీ స్వస్తిరస్తు నః ఏభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నోః స్తుతిపతే సింహిదస్పరే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్ష
ఇక్కడ గుడికి వచ్చిన వెంటనే పాలు అవన్నీ తల మీద పెట్టుకొని రావాలని చెప్పేసి పంతులు గారు అనడంతో తల మీద అందరూ పాలు పెట్టుకొని వచ్చేసి అభిషేకాలు అయితే చేసేస్తున్నారండి. నైటు వాటర్ వేసారు కదా, ఆ వాటర్ అంతా తీసారనమాట. వాటర్ అంతా తీసాక తర్వాత పాల అభిషేకం అయితే చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ అవకాశం ఉంటుందో లేదో తెలియదు కానీ భగవంతుడు ఈ అవకాశాన్ని అయితే మాకు చాలా హ్యాపీ అనిపించింది అవకాశాన్ని ఇచ్చినందుకు. అసలు వెళ్ళను అనుకున్నాను, ఎందుకంటే మా మావయ్య గారికి నేను వెళ్ళే టైంలో హెల్త్ బాగాలేదు. 1 వీక్ అయితే చాలా ఇబ్బంది పడ్డారనమాట. హాస్పిటల్ అడ్మిట్ చేయడం ఇవన్నీ అయ్యాయి. ఇంకా వెళ్ళను అని చెప్పి రిజర్వేషన్ క్యాన్సిల్ చేయించుకుందాం అని అనుకున్న టైంలో ఏమో నిజంగానూ ఎంత హ్యాపీ అనిపించిందో, దేవుడు ఎలా అయినా ప్రాప్తి ఉంటే రంపించుకుంటారనేసి అనుకోకుండా అయితే నేను బయలుదేరిపోయాను అనమాట. అసలు రిజర్వేషన్ క్యాన్సిల్ చేయాల్సి ఉంది, క్యాన్సిల్ అయితే కూడా చేయలేదు నేను. బయలుదేరిపోయాము. ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళు మేము అందరం కలిసి వేస్తున్నాము. ఇంకా పెద్ద అక్క వాళ్ళు, తర్వాత రెండో అక్క వాళ్ళ పాప, చెన్నై నుంచి తెలిసిన వాళ్ళు వచ్చారు, వాళ్ళు అందరూ అనమాట. నేను మా పిల్లలతో కలిసి పిల్లల్ని ముందు పెట్టేసి వాళ్ళతో కూడా వేయిద్దామని చెప్పేసి అన్ని పిల్లలతో చేయిద్దామని చెప్పేసి ప్రతిదీ పూజల్లోనూ అన్ని పిల్లలకు కూడా తెలియాలని చెప్పి అన్ని పిల్లల చేత కూడా చేయిస్తూ ఉంటాను కదా. ఇక్కడ వైజాగ్లో పూజలు చేసినా పిల్లల చేత చేయిస్తూనే ఉంటాను, ఎందుకంటే వాళ్ళకి తెలియాలనేసి. ఇక్కడ ఏంటంటే పాలు అవన్నీ మా నాన్నగారు చెప్తున్నారు, కాళ్ళు దగ్గర నుంచి హెడ్ వరకు వేయాలి, తల వరకు వేయాలని చెప్పేసి చెప్తున్నారనమాట. అయితే అదే చెప్తూ మా నాన్న దగ్గరుండి అన్నీ చెప్తున్నారండి. ఈ వయసులో కూడా మా నాన్నగారు చక్కగా ఓపికగా తిరిగి చేస్తారనమాట పూజలు కానీ అన్నీను. ఇంట్లో కానీ తిరణాలు చేసినా కూడా బాగా తిరుగుతారండి ఓపికగాను, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మేము పాలేసేసి సైడ్కి అయితే వచ్చేసామన్నమాట, ఇంకా పూజ అవుతుందని చెప్పేసి.
నామాని కృత్వా వివదనంజరాస్తే యజ్ఞమయజంత దేవా తాని ధర్మాణి వ్రతవాణ్యాసన్న తేహనాహం మహిమానస్య సంధే యత్ర పూర్వే సాధ్యా సంధి దేవా అస్యస్తంభోద.
ముందైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. నెక్స్ట్ ఏంటంటే ఇక మంత్రాలు కానీ పూజలు అవి బాగా చేశారండి. పంతులు మాత్రం చాలా ఓపికగా మంత్రాలు చదవడం కానీ అన్నీ చేశారు. బాగా అనిపించింది అనమాట. అందరికీ కూర్చోబెట్టడం, అన్నీ చెప్పడం, అన్నీ మంత్రాలు వివరించి అన్నీ అర్థమైనట్టు చెప్పడం అవన్నీ హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ హోమానికి కూడా అన్నీ రెడీ చేశారండి. ఇంకా హోమాలు అయితే స్టార్ట్ అవుతాయి. కంకణం కట్టుకున్న వాళ్ళందరూ హోమాల్లో కూర్చోవాలన్నమాట. ఇంకా మిగతా వాళ్ళు కూర్చొని పూజ చూసేవాళ్ళు చూడొచ్చు, లేదంటే వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి కంకణాలు కట్టుకున్న వాళ్ళందరూ పూజలు అయితే కూర్చుంటున్నారు. ఇంకా మాకు ఇంట్లో వంట చేయాలని చెప్పేసి ఇంట్లో అంత జనాలు ఉన్నారు కదా అనేసి నేను మా అక్క వాళ్ళు బయలుదేరిపోయాను అనమాట. ఇంటికైతే వచ్చేసాము.
అది కూడా యాగశాల అగ్నిపూర్వకంగా. ఇంకా కొద్దిసేపట్లో మీరు హవనంలో కూడా
నోట్లో బిస్కెట్,
అక్క కదరా,
నోట్లో బిస్కెట్ ఉంది అక్కడ మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు, వీడియో తీస్తాను, మాట్లాడు. ఏం అడిగిందా? కాదు, అమ్మన్నావు
ఎప్పుడు అడిగిందా? ఎప్పుడు అడిగిందా? అడగలేదంటే నువ్వు అడిగినావు అప్పుడు అడిగేటప్పుడు.
బిస్కెట్ తీయమ్మ చేతిలో బిస్కెట్ తీసి అడుగు.
బిస్కెట్ ఇమ్మన్నా? ఎన్ని కావాలి నిందా? రెండు బిస్కెట్లు అడిగిందా? ఏ ఇమ్మి అడిగింది నిన్ను? ఎవరు తీసుకుంది? పిన్ని తీసుకుంది.
మినక,
నా నిజం చెప్పు, బాగుంది ఎంత బాగుంది అనిపించింది నాకైతే.
నీకేమనిపిస్తుంది చెప్పక్క. నిజం
మా ఆయన ఇంకా రాలేదు, నేను కొత్త చీర ఇంకా చూపలేదు, నా ఫీలే ఉంది.
చెప్పక్క.
నేను ఎగ్జామ్ రాస్తాను.
పాపం పిన్ని. అలాగే భవానీ పెద్దమ్మ చేసే పని.
యాడ మురికేద్దా?
మీ అమ్మాయి చేస్తుంది. ఎంతైనా మీ అందం మాకు కాదు.
నువ్వు చెప్పు, నలుగురు ఉన్నారు కదా, నలుగురు ఎవరు బాగున్నారు? నిజం చెప్పు, ఫ్రాంక్ చెప్పు.
మా నాయన నిన్నే చెప్పాడు బాగా.
ఏం పట్టావు?
గుళ్ళో పూజలు అన్నీ అయిపోయాక ఇంకింటికైతే అందరం వస్తామండి. టిఫిన్లు అవి చేసేసి తర్వాత వంట అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ పిల్లలు ఏంటంటే ఆడుకుంటున్నారు. తర్వాత ఇయర్ ఫోన్స్ అయితే తెప్పించుకుంది మా పాప. ఇక్కడ మంచి ఎండ అండి, 11:30 12 అవుతుంది, 12 అనుకుంటాను. ఆ టైంలో మా అక్కేమో గిన్నెలు అవన్నీ తోముతుంది. చూసారు, అక్కడ ఏమో ఎటకారంగా మాట్లాడుతూ ఉంటే మా అక్కేమో వీడియో తీస్తానని చుట్టూ కవర్ చేసేసుకుంటుంది అనమాట టవల్ అంతాను. ఇక్కడ అలాగా పనులన్నీ అవుతున్నాయి. వంట అయితే నేను అక్క చిన్నక్క చేసాను అనమాట ఈరోజు. ఎప్పుడు నేను వంట చేయను, అలాంటిది అక్కడ చేశాను. ఇక్కడ ఏంటంటే కాసేపు అలా కూర్చొని గుడి నుంచి వచ్చేసాం కదా, ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేస్తే ఇంకా సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళడం అనమాట. ఇక్కడ మంచి ఎండ అయితే ఉందండి, విపరీతంగా. కరెంట్ ఒకటి తీసేస్తున్నారు. కరెంట్ ఉంటే పర్వాలేదు కానీ కరెంట్ అస్తమానం కరెంటు తీసేస్తున్నాడు అనమాట. ఏదైనా మా నాన్నతో అంటే మీరు వచ్చినప్పుడల్లా కరెంటు పోతుంది, మామూలుగా అయితే కరెంటే తీయరు అంటారు. సరే అని చెప్పేసి అలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామండి. వంట అయిపోయింది, ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే మా మేనత్త అయితే పెడుతున్నారు, రా పెడతానని చెప్పేసి. ఇంకా నేను మా అక్క వాళ్ళు అయితే అలా ముద్దులు పెట్టించుకున్నామండి. అత్తయ్యలు అదే మా మేనత్తలు ఉన్నప్పుడు మా పెద్దనాన్న పెద్దమ్మలు ఎవరున్నా సరే మేము అలా ముద్దులు పెట్టించుకుంటాము చక్కగాను. ఇక్కడ ఏంటంటే మా నాన్న కలిపిందే కలుపుతున్నారు, అది వేడిగా ఉందంట, చల్లగా అవడం కోసం కలుపుతున్నాను అనేసి ఫ్యాన్ కింద అయితే చెయ్యి అడ్డు పెట్టేస్తున్నారు అనమాట, ఆరట్లేదు అనేసి. అది నవ్వుకుంటున్నాం మేము జోక్స్ వేసుకొని.
ఇంకా రెండో అక్క మూడో అక్క బయటకైతే వెళ్ళారనమాట. చిన్న పని ఉందని చెప్పేసి బయటికి వెళ్ళారు. ఇంకా నేను మా పెద్దక్కే ఉన్నాం. అందరికీ భోజనాలు అయితే పెట్టేసి అక్కడ తింటున్నాం అనమాట. చక్కగా మా నాన్న పెడుతుంటే గోరుముద్దలు పెట్టించేసుకొని తర్వాత ఏమో మా పాప కూడా పెట్టిందండి నాకు. వీడియో తీస్తున్నానని మా అక్క ఏమో వీడియో తీయమని చెప్తుంది. ఇంకా అలా వీడియో తీసాను అనమాట. ఇక లోపల ఏంటంటే మా మేనత్త తర్వాత చెన్నై నుంచి తెలిసిన వాళ్ళు వచ్చారన్నాను కదా, వాళ్ళు కూర్చొని భోజనం చేస్తున్నారనమాట. అది మా అత్తయ్య ఏమో ఫోటో తీయమ్మా అంటే వీడియో తీస్తాను ఇంకెందుకనేసి. ఇక్కడ అందరూ భోజనాలు అయితే అవుతున్నాయి. ఎందుకంటే ఇంకా నైట్ నుంచి భోజనాలు గుడి దగ్గర ఉంటుందన్నమాట. ఈ రోజు ఆ రోజు నైట్ గుడి దగ్గర, నెక్స్ట్ డే కూడా గుడి దగ్గర అనమాట. ఇక ఒక్క పూట మాత్రం మేము మా ఇంట్లో తిన్నాం ఆ రోజు. ఇక్కడ ఏంటంటే మా బావ నాకు పెడతానని నాకేం అవసరం లేదు అన్నాను. ఇక్కడ మా పాప అయితే పెడుతుంది అనమాట. మా మేనత్త వాళ్ళ కూతురు ఇంకొక కూతురు అనమాట. ఇంకొక మేనత్త వాళ్ళ అమ్మాయి వదిన అనమాట. ఆవిడ కూడా వస్తే తనకి పెడుతున్నారు. అందరం కలిస్తే చాలా చాలా సరదాగా ఉంటామండి ఊర్లోనూ. చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఎప్పుడో పండగలకి దేనికో వెళ్తాం కదా, అందుకని చెప్పేసి. పెళ్ళిళ్ళు ఎక్కువ మా అక్క వాళ్ళు కూడా ఇప్పుడు వెళ్ళట్లేదు, ఎవరు వెళ్ళట్లేదు అనమాట. ఏ పెళ్ళిళ్ళకైనా కార్యక్రమాలు ఏదైనా ఉంటే తప్ప మిగతా దేనికి వెళ్ళట్లేదు. నేను మెయిన్ ఏ దేనికైనా అవసరం అనుకుంటే తప్ప నేను అసలు వెళ్ళను అనమాట. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం ఎండ 3:30 4 అయిందండి. ఆ టైంలో ఐస్ అయితే వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్నాము పుల్ల ఐసులు, సేమియా ఐసు, పాల ఐసు, ఇవి కలర్ ఐసులు ఉంటాయి కదా, అవి అయిపోయాయండి. లాస్ట్లో వచ్చారనమాట మా ఏరియాకి. అయితే 3 ఐసులు మాత్రమే మిగిలాయి. ఆ 3 ఐసులు మా బాబుకి, మా అమ్మాయికి, తర్వాత పెద్దక్క వాళ్ళ బాబుకి ముగ్గురికి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఐసులు లేవు, అందరికి తీసుకుందామన్నా కూడాను. ఇక్కడ ఏంటంటే ఇంకా అక్క వాళ్ళ పాప కూడా ఉంది కదా, షేర్ చేసుకోమని చెప్పేసి వాళ్ళిద్దరూ కొద్ది కొద్దిగా తింటూ వస్తున్నారనమాట. రేపటి నుంచి అయితే మా ఇంటికి వచ్చేయండి ఐసులు తీసుకొని అని చెప్పాను ఐస్ బండి అతనికి. ఎందుకంటే పిల్లలకి చాలా ఇష్టం ఐసులు. ఇక్కడ ఏంటంటే వంటలు అవుతున్నాయి, వీడియో తీద్దాం రా అని మా నాన్న పిలిస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళానమాట వీడియో తీయడానికి. ఇక్కడ ఏంటంటే హనుమాన్కి ఉదయం పాలాభిషేకం అయింది కదండి. మళ్ళీ ఆ హనుమాన్ని ఆ తొట్టులోంచి తీసేసి వాటర్తో కడిగేసి తర్వాత ఏమో ఊరేగింపుకైతే తీసుకుని వెళ్ళాలన్నమాట ఈవినింగు. అయితే అవి కార్యక్రమాలు కూడా అవుతున్నాయి అనమాట. ఒక పక్కేమో అక్కడ హనుమాన్ని తీయడం అవన్నీ చేస్తున్నారు. ఉదయం వేసిన పాలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా తీస్తున్నారనమాట. పాలు తీస్తున్నారు కదా అని చెప్పేసి నేను పక్కకైతే వచ్చేసాను. అవన్నీ చూసారు, పాలు అవన్నీ తీసేస్తారు చాలా వరకును. చాలా ఫుల్ అయిపోయి ఉంటే తీస్తారు. ఇక్కడ ఏంటంటే క్రేన్తో కట్టేసి తీస్తున్నారండి. చాలా అంటే దగ్గరుండి అన్నీ చూడడం చాలా హ్యాపీ అనిపించింది. ఇలా క్రేన్తో తీయడం నేను ఎంత వెయిట్ అంటే చాలా వెయిట్ అండి. అసలు మోయడానికి కూడా చాలా కష్టపడ్డారు అందరూ, అది పెట్టడానికి చేయడానికి కూడాను. ఇంకా లోపలికి ఎవరు దిగలేదు, ఇద్దరు మాత్రమే దిగేసి తీసారనమాట. తీసేసి జై శ్రీరామ్ అనుకుంటూ అందరూ బయటకైతే చూసారు ఎంత బాగుందో హనుమాన్ విగ్రహం, చాలా బాగుందనమాట. చాలా కళగా అనిపించిందండి నిజంగాను. అలంకరణ చేశాక తర్వాత ప్రతిష్ఠించాక కూడా చాలా బాగా అనిపించినారు. తర్వాత ఇక్కడ ఏంటంటే బయట పెట్టేసి ఒళ్ళంతా కడుగుతున్నారన్నమాట. పాలు అవన్నీ వేసారు కదా, అభిషేకాలు అవన్నీను, ఆ స్మెల్ వస్తుంది కాబట్టి అందరూ కలిసి కంకణాలు కట్టుకున్నారు కదా, కంకణాలు కట్టుకున్న వాళ్ళందరూ కలిసి స్నానం అయితే చేస్తున్నారన్నమాట. హనుమాన్కి వాటర్తో చక్కగా కడుగుతున్నారు. ఇవన్నీ దగ్గరుండి వీడియో తీయమని మా నాన్న చెప్తే ఇంకా సరే అని చెప్పేసి అలా దగ్గరుండి అన్ని వీడియోలు తీసానమాట. గుర్తుగా కూడా ఉంటుంది, ఒక మెమరీలా ఉంటుంది అని చెప్పేసి ప్రతిదీను. ఈ అదృష్టం కూడా ఉండాలి కదండి, దేవుడికి అభిషేకం చేయాలన్నా ఇలా కడగాలన్నా చేయాలన్నా ప్రాప్తం ఉండాలంటారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్నగారు కూడా పాపం రాత్రి పగలు చాలా తిరిగారు గుడి దగ్గరికి ఇటు అటు అని. అతనికి హెల్త్ బాగుండదు కానీ అయినా తిరుగుతూనే ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే కడిగేసాక చక్కగాను ట్రాక్టర్ మీద అయితే అలంకరణ చేయాలని చెప్పేసి ట్రాక్టర్ని అయితే పిలుస్తున్నారనమాట. అక్కడ సెట్ చేసినప్పుడు చూడాలంటే నిజంగా, అంటే వీడియోలో నేను అంతవరకు తీయలేదు కానీ చాలా కష్టపడ్డారు, సెట్ అవ్వలేదనమాట. ట్రాక్టర్ మీద పెడుతూ ఉంటే కొద్దిగా చాలా వెయిట్ ఒక పక్క జనాలు ఎక్కేసి పాపం అలా పెడుతూ ఉన్నారు, చాలా కష్టపడ్డారు. అంటే ఏంటంటే ఇసుకవి మూటలు ఉంటాయి కదా, ఇసుక మూటలు వేసి ఆ మధ్యలో పెట్టి, ఎందుకంటే వెయిట్ కూడా ఎక్కువ వెయిట్ ఉంది కాబట్టి చాలా కష్టపడి చేశారనమాట. అవన్నీ వీడియోలు తీశాను. ఇక్కడ ఏంటంటే ఇసుక మూటలు అవన్నీ వేస్తున్నారు, దాని మధ్యలో పెట్టడానికి అనుకుంటాను. అది అలా తీసాను అనమాట. చూసారు క్రేన్తో అలా ఎత్తేసి పెట్టారనమాట. పెట్టేసి అవన్నీ చేస్తున్నారు. ఇంకా నాకు కనిపించలేదు, కనిపించకపోతే ఏం చేయాలో తెలియక ట్రాక్టర్ దగ్గర అయితే ఎక్కానమాట. ట్రాక్టర్ దగ్గరగా ఎక్కి తీశాను, ఎందుకంటే కనిపించట్లేదు కింద నుంచి, అందరూ పైనుంచి అలా పెడుతున్నారు కదా, ఎక్కడ పెడుతున్నారు ఏంటన్నది నాకు తెలియలేదు. సరే అని చెప్పేసి అలా ట్రాక్టర్ పైకి ఎక్కాను. చిన్నప్పుడు ఎక్కేవాళ్ళం, ఇప్పుడు ఎవరు ఎక్కట్లేదు. ఇప్పుడైతే ఇదిగోండి ఇలా ఎక్కేసి కిందన ఇంకా చాలా వీడియోస్ అయితే పెడతాను, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.